యొక్క కుడి చెవిని తాకి వారి యొక్క పత్నితో విసిరింపచేసి వారి పుత్రులతో అయ్యో పాపం వారి కాళ్ళు చేతులు వాడుతున్నాయి పట్టుకోనానా అని చెప్పేటువంటి సౌభాగ్యము అదృష్టము ఒక్క కాశీ వాసులకు మాత్రమే ఉంది అని చెప్తున్నాడు ఇక్కడ. చూడండి, ఇది అక్కడ మన అదృష్టం. అంటే బ్రహ్మ కన్నా విష్ణువు కన్నా గొప్ప వాళ్ళం మనం కాశీ క్షేత్రంలో ఉన్నా అంటే. కాబట్టి ఇటువంటి కాశీ యందు ఎంత జాగ్రత్తగా, ఎంత వినయముగా, ఎంత భక్తిగా మనం ఉండగలిగామనుకోండి అంత తరించిపోతాము. ఇది కాశీక్షేత్రం. ఎందుకనగా ఈ జీవుడు బాల్యము, కౌమారము, యవ్వనము గడిచినట్లే తప్పక వార్ధక్యం వస్తుంది. అంటే మనకి యవ్వనంగా ఉంటాడు, తర్వాత కౌమారం వస్తుంది, తర్వాత ఆడి పెళ్ళి అవుతుంది, కానీ ఇది తప్పకుండా వస్తుంది. ఈ వచ్చే ముందే మనం వెతికి పెట్టుకోవాలి. అలా వెతికి పెట్టుకోలేదనుకోండి ఈ జనన మరణ చక్రంలో మళ్ళా పుడుతూ ఉంటాం, చేస్తూ ఉంటాం. ఒకవేళ యమధర్మరాజు కాశీక్షేత్రంలో ఉన్నవాడిని చూసి యమధర్మరాజు గాని కోపించినట్లయితే ఆయన అంతాన్ని ఆయనే కొని తెచ్చుకుంటాడట. అంటే దీనికి మనకు ఉదాహరణ అండి, ఇక్కడ నుంచి మనకి దగ్గరే 30 కిలోమీటర్ల మార్కండేశ్వరుడు ఒక శివలింగాన్ని ప్రతిష్ఠించి ఈశ్వరుడి కోసం తపస్సు చేస్తే కాశీ కాదు, కాశీ బయట అలాంటి చేసినప్పుడు సాక్షాత్ ఆ మార్కండేయుని రక్షించడం కోసం ఈశ్వరుడు తన ఎడమ కాలుతో యమధర్మరాజునే చంపేశాడు. అంటే ఇక్కడ చూడండి, ఒకవేళ యమధర్మరాజు కోపించినను అంటే ఆ వీడేదో పోయేకాలం వచ్చింది వీడికి, వీడు పాపాలు చాలా చేశాడు, ఆయన కాశీలో ప్రవేశించాడు, వీడు కాశీ దగ్గరలో ఉన్నాడు వీడు, అటువంటి వీడు పట్టుకొని ఆయన వాడు ఏదో చేద్దామనుకుంటే ఆయన యొక్క పతనాన్ని ఆయనే కొని తెచ్చుకున్నాడట. త్రిశూల యాత్రలో ఇక్కడ నుంచి 20 కిలోమీటర్ల ఉంటుంది అది. అంటే చూడండి, ఇది ఏమన్నా జీవుని వార్ధక్యం గురించి ఇంద్రియముల శిథిలము కాకపూర్వమే. అంటే మరీ మనకి అంటే అందుకే నాకు ఒక గురువుగారు చెప్పారు, కాశీ రావాలంటే 3 కా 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 అవసరం చంద్రశేఖర్ అన్నాడు. ఏమిటి కా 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 అంటే గురువుగారు అంటే నీకు ముందు బాగా కాళ్ళ స్ట్రెంత్ ఉండాలి. ఎందుకంటే కాశీని చూడాలంటే ఇక అణు అణువుని ఏ గలిలో ఉన్నాడో, ఏ ఇంటిలో కింద ఉన్నాడో తెలియదు. ఇప్పుడు మీరు చౌసష్టేశ్వరం చూడాలని అనుకోండి, అక్కడ 10 మెట్లు దిగాలి. మీరు పాతాళేశ్వరం చూడాలనుకోండి మెట్లు దిగాలి. మీరు పితామహేశ్వరం చూడాలనుకోండి మెట్లు దిగాలి. మీరు మణికర్ణికేశ్వరం చూడాలనుకోండి మెట్లు దిగాలి. అంటే మన కాళ్ళలో కనీసం 2 అడుగులు కిందకు దిగేదానికో 2 అడుగులు పైకి ఎక్కేదానికో లేదనుకోండి, ఇక మనం ఆ లింగాన్ని ఏం చూస్తాం, దాని మహిమను ఏం పొందుతాం? ఇక వ్యర్థమే కదా మన జీవితం.
అలాగే ఇంకొక కళ్ళు బాగుండాలి. ఈ చంద్రశేఖర్ చెప్పాడు, పలుసార్లు చెప్తున్నాడు, ఈ ఆత్మవీరేశ్వర లింగం కింద ఆత్మ ఈ వద్ద ఈశ్వరుడు ఆత్మస్వరూపంగా ఉంటాడట. కాబట్టి ఒక్కసారి కూర్చొని నేను ధ్యానములు ఆయన పట్టుకొని ఏడు ఆయన ఆత్మను చూద్దాం అనుకుంటే మన కళ్ళు చూసే స్థాయిలో ఉండాలి. సాకార రూపంగా కనబడతాడు ఈశ్వరుడు. ఈరోజు మేము నలుగురు ఒక దగ్గర కూర్చొని టీ తాగుతున్నాము. ఒక బాబాలాగా ఒక అతను వచ్చాడు. ఆ ఛాయలో ఛాయలో పోపో అన్నాడు. నన్ను చూస్తూ ఉన్నాడు. నేను అది పనిగా ఆపి మా అమ్మాయి చేత టీ ఇప్పించాను. వచ్చిన వాడు ఎవరనుకుంటున్నాడు? సాక్షాత్ ఈశ్వరుడు. ఇది మన భావన. నిజంగా మన ఇంకా ఇది ఒక రోజు అలా ఇచ్చిన వాడు రెండు రోజులు కనపడ్డాడు. నిజంగా ఇక్కడ తిరిగే అడుక్కునేవాడు అయితే రెండు రోజులు కనపడతాడు మనకి. ఇలా కనబడడు ఇక. అంటే ఈశ్వరుడు మాయ అది. ఇలా ఎన్నిసార్లు నేను చూశాను ఈశ్వరుని కాశీలో. ఇది అన్నమాట. అంటే జీవుని వార్ధక్యము వచ్చి ఇంద్రియాలు శిథిల కాకపూర్వమే కాశీక్షేత్రాన్ని చేరాలి. బుద్ధిమంతులైన వారు తుచ్చమైనటువంటి భోగ భాగ్యాలను త్యజించి కాశీక్షేత్రాన్ని వచ్చి ఆశ్రయం పొందుతారట. అంటే మనకి తెలుగు వాళ్ళు కూడా చాలా మంది వచ్చి పొందుతున్నారు, కానీ చాలా మంది మళ్ళా వెనకదారిలో వెళుతున్నారు. అంటే ఏదో అంటే కొంతమంది ఇక్కడికి వస్తున్నారు, కానీ ఇక్కడికి వచ్చి కూడా కొన్ని వ్యాపారములు కొన్ని ఇవి చేస్తూ, అంటే మనం కాశీ వచ్చి కాశీలో ఉన్నామంటే కోటి జన్మల పుణ్యంతో వచ్చాము ఇక్కడికి. మీకు చెప్పాను, కాశీలో 60,000 విఘ్నగణములు ఉన్నాయి. ఎన్ని? 60,000 విఘ్న దేవతలు. ఈ 60,000 విఘ్న దేవతలు ఏం చేస్తారంటే, వచ్చాడు వీడొకడు, వీడికి 1,00,000 కోటి జన్మల పుణ్యముతో ఈశ్వరుడు తీసుకొచ్చి కాశీవాస ఫలితము ఇవ్వాలనుకుని తీసుకొచ్చాడు. ఈశ్వరుడికి ఏం పని లేదు, అందరిని పిలుస్తుంటాడు. బులాశంకరుడు ఆయన పాపం ఒక చెంబు నీళ్లు పోస్తే ఒక పొంగిపోతాడు. కాబట్టి ఎంతమంది కన్నా మోక్షం ఇస్తాడు ఆయన. ఈ వచ్చిన వాళ్ళలో 100 మందిలో 90 మందిని మనం వెనక్కి పంపించేద్దాం. ఈ 90 మందికి ఏం చేస్తారంటే ఈ 60,000 విఘ్న దేవతలు మనకి లేనిపోని కోరికలన్నీ కలిగిస్తారు, మనకి అనవసరం లేని విషయాలన్నీ కలిగిస్తారు. అందుకనే మనం ఏం చేయాలంటే మౌనం ఇది అన్నమాట. అంటే ఈ బుద్ధిమంతులైన వాళ్ళు ఇలా చేస్తారట. కానీ మూర్ఖులైనటువంటి వారట ఒకవేళ కాశీక్షేత్ర మహిమ తెలిసి వార్ధక్యం ఉన్నప్పటికీ కాశీని ఆశ్రయించక ఘోరాతి ఘోరమైనటువంటి గర్భ జన్మలలో పడి తిరుగుతూ ఉంటారట. ఒక మానవ జన్మలో గర్భమైతే ఒక పర్వాలేదు.